తొలకరి వానలకు కర్నూలు జిల్లాలోని పొలాల్లో వజ్రాల పంట పండుతుంది. రాత్రికి రాత్రే రైతులు, కూలీలు లక్షాధికారులు అవుతున్నారు. వజ్రాల కోసం గాలిస్తున్న రైతులు, కూలీలపై ఓ కన్నేసి ఉంచుతున్న స్థానిక వ్యాపారులు విలువైన వజ్రాలు దొరికిన విషయం బయటకు పొక్కేలోగా డబ్బు, బంగారం ముట్టజెప్పి సొంతం చేసుకుంటున్నారు. వారం రోజుల్లో పది వజ్రాలు దొరకగా వ్యాపారులు భారీ మొత్తాలు చెల్లించి వాటిని కొనుగోలు చేసినట్లు సమాచారం. తాజాగా ఆదివారం ఒక్కరోజే జొన్నగిరిలో రైతు కూలీలకు రెండు వజ్రాలు దొరికాయి. విషయం తెలిసి గ్రామస్తులతో పాటు చుట్టుపక్కల ఊళ్ళు, పక్క రాష్ట్రాల నుంచి కూడా జనం వచ్చి పొలాల్లో గాలిస్తున్నారు.
ఇంకో కట్ట చూపి అప్ప రాయి చూసి లేదంటే ఎప్పుడు
అయితే జాగ్రత్త.
చేతులు చేతులకి వేసుకో.
జారిపోతుంది చూడు.
జారిపోతా చేతులకి.
రా.
చూడు.